నామము యేసుని నామము ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తు నామము. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము. ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నామము. యేసు నామము జయం జయము, సాతాను శక్తి లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తి లయం లయము. హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము. ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నామము. పాపముల నుండి విడిపించును యేసుని నామము. పాపముల నుండి విడిపించును యేసుని నామము. నిత్య నరకాగ్నిలో నుండి రక్షించును క్రీస్తేసు నామము. నిత్య నరకాగ్నిలో నుండి రక్షించును క్రీస్తేసు నామము.
అందరూ చేతులు
యేసు నామము జయం జయము, సాతాను శక్తి లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తి లయం లయము. హల్లెలూయా హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్.
హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్.
అన్ని
నామముల కన్నా పైనామము యేసుని నామము. ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నామము. శరీర వ్యాధులన్నీ బాగు చేయును నజరేయుడైన యేసు నామము. శరీర వ్యాధులన్నీ బాగు చేయును నజరేయుడైన యేసు నామము. సమస్త బాధలను
తొలగించును
అభిషక్తుడగు యేసు నామము.
సమస్త బాధలన్నీ తొలగించును
అభిషక్తుడగు క్రీస్తు నామము. యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. అందరూ చేతులు పైకెత్తాలి. నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. అన్ని నామముల కన్నా పైనామము
యేసుని నామము.
ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నామము.
యేసు నామము
జయం జయము, సాతాను శక్తులు లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా
హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా
హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్.
హల్లెలూయా,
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 హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్.
యేసు నామము
జయం జయము, సాతాను శక్తులు లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్.
హల్లెలూయా,
హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్.
హల్లెలూయా,
హోసన్నా హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్.
హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరూ బిగ్గరగా చప్పట్లు కొడుతూ దేవుణ్ణి ఆరాధించుకుందాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. హల్లెలూయా. అందరూ అలాగే నిలబడి కళ్ళు మూసుకోండి. స్తోత్రం, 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 స్తోత్రం. మహాపరిశుద్ధుడైన తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ప్రశస్తమైన నామమునకు లెక్కలేని వేలాది వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నాం తండ్రి. మహాపరిశుద్ధుడైన దేవానికి వందనాలు, వందనాలు. దేవాది దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నాం తండ్రి. నాయన మహాగణుడానికి వందనాలు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాం తండ్రి. ప్రేమమయుడానికి వందనాలు తండ్రి. దయగలిగిన దేవానికి స్తోత్రాలు తండ్రి. ప్రేమ కలిగిన తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రములు తండ్రి నీకు వందనాలు ప్రభా. నాయన మహిమాన్వితుడానికి స్తోత్రాలు, స్తోత్రములు తండ్రి. నాయన మేఘ వాహనుడానికి వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. నాయన నాయన మా కోసం నాయన ప్రభా ఈ లోకానికి మనిషి కుమారుడిగా దిగి వచ్చిన దేవానికి వందనాలు, వందనాలు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాను తండ్రి. మా రక్షకుడు అయిన తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నాం ప్రభా. నీకు వందనాలు తండ్రి. నీ రక్తంతో నాయన ప్రభా మమ్మల్ని పరిశుద్ధులుగా మార్చిన దేవానికి వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నాను దేవా.
గొప్ప దేవుడానికి వందనాలు తండ్రి.
వందనాలు, వందనాలు.
నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకొనిచున్నాను దేవా, నీకు వందనాలు ప్రభా.
యేసయ్యానికే స్తోత్రం, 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 స్తోత్రం.
నాయనా నువ్వెంత గొప్ప దేవుడు ప్రభా, నీ ప్రేమ ఎంత గొప్పది ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి.
దేవుడు ప్రభానికి వందనాలు.
నాయనా నీ ప్రేమను మాపై ఉంచినందుకే నీకు స్తోత్రాలు చెల్లించుకొనిచున్నాను దేవా. నీ రక్షణను మాపై ఉంచినందుకే మీకు వందనాలు చెల్లించుకొనిచున్నాను దేవా, నీకు స్తోత్రాలు తండ్రి. మేము ఎట్టి రీతిగా నాయనా సంఘముగా కూడి సమాజముగా కూడి నాయనా నీ నామాన్ని మహింపరచుటకు మాకు ఇచ్చిన ధన్యతకై మీకు స్తోత్రాలు చెల్లించుకొనిచున్నాం తండ్రి, నీకు వందనాలు ప్రభా. నాయనా ఇట్టి రీతిగా నాయన ప్రభా నిన్ను స్తుతించుటకు నిన్ను ఆరాధించుటకు నాయనా మాకు ఇచ్చిన యొక్క గొప్ప భాగ్యమును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకొనిచున్నాం తండ్రి, నీకు వందనాలు ప్రభా.
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. నీకే స్తోత్రం, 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 స్తోత్రం.
నాయనా ఇంతవరకు నాయన పాటల ద్వారా మీ నామాన్ని మహింపరుచుకున్నారు తండ్రి. నాయన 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 ప్రభా కీర్తనల గ్రంథం నాయనా నీ వాక్యం నాయన ప్రభా ధ్యానించుకుని ద్వారా ప్రభా దాని ద్వారా నీ నామాన్ని మహింపరుచుకున్నారు దేవా, నీకు స్తోత్రాలు చెల్లించుకొనిచున్నాను తండ్రి.
యేసయ్యానికే వందనాలు, నీకే స్తోత్రం. మహిమపరచుకోవడానికి ప్రభానికి స్తోత్రం, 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 స్తోత్రం.
నాయన ఇదిగో తండ్రి నాయన ప్రభా స్త్రీలముగా నాయన మేము చేసిన ప్రతి ఆరాధన నాయన ప్రభా నాయన మీ సన్నిధానంలోకి చేర్చుకున్నారని నమ్ముతున్నాం దేవా, నీకు స్తోత్రాలు చెల్లించుకొనిచున్నాను దేవా.
ఆమేన్. స్తోత్రం. ఆమేన్. నీకే స్తోత్రం, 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 స్తోత్రం.
నాయన మా ఆరాధన అంతటిలో నాయన ప్రభా మీరు మా మధ్య నుండి నాయన ప్రభా మమ్మల్ని నడిపించిన విధానమును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకొనిచున్నాను దేవా, మీకు వందనాలు తండ్రి.
నడిపించినందుకు నీకు వందనాలు, నీకే స్తోత్రం, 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 స్తోత్రం.
నాయన ఇదిగో తండ్రి నాయన ప్రభా ఇంతవరకు నీ కృపలో భద్రపరిచిన దేవుడు నాయన ఇక ముందు నీ కృపలో మమ్మల్ని భద్రపరచుటకు సమర్థుడు అని నమ్ముతున్నాను తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లించుకొనిచున్నాను ప్రభా.
హల్లెలూయా, హల్లెలూయా. నీకే వందనాలు. ఆమేన్. నీకే స్తోత్రం, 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 స్తోత్రం.
ఇదిగో తండ్రి నాయన ఆరాధన అయింది నా ప్రభా, నాయన నీ వాక్యాన్ని విత్తుతూ ఉండగా నాయన నీ దాసుని ద్వారా మాతో మంచి వర్తమానం మాట్లాడమని ప్రార్థిస్తున్నాను తండ్రి, నీకు స్తోత్రాలు నాయనా.
ఆమేన్. నీకే స్తోత్రం, స్తోత్రం.
నాయనా నీ దాసులు నిలబెట్టుకునే నాయన ప్రభా నాయన నాయన మాకు కావలసిన వాక్యాన్ని నాయన ప్రభా నాయన దివ్యమైన ఆహారమును నాయన మాకు అందించమని ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఆమేన్. నీకే స్తోత్రం.
నాయన ఇంతవరకు జరిగిన కార్యక్రమం అంతట్లోనే మీరున్నారు ప్రభా, ఇక ముందు జరిగిపోయే కార్యక్రమం అంతట్లోనే మీరున్నారని నమ్ముతున్నాను ప్రభా. నాయన ఇటు రీతిగా కూడి వచ్చిన ప్రతి బిడ్డని దీవించండి దేవా, ప్రతి కుటుంబాన్ని దీవించండి తండ్రి. ఇంకను రానైన బిడ్డల్ని త్వరితంగా సకాలానికి నీ మందిరానికి తోడుకుని రమ్మని ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన ఇంతవరకు నాయన ప్రభా మేము చేస్తున్న నాయన స్తుతి ఆరాధన అంతటిలోనే నాయన మీరు తోడుగా ఉన్నందుకే నాయన ప్రభా నా స్తుతి ఆరాధన నీ సన్నిధానంలోకి చేర్చుకున్నామని నమ్ముతూ సమస్త ఘనత మహిమ యుగ యుగాలు మీ ఒక్కరికి ఆరోపించుకోమని మమ్మల్ని మేము తగ్గించుకుని నాయన కొద్ది స్తుతి ఆరాధన నీ సన్నిధానంలో సమర్పించుకొని నాను తండ్రి, ఆమేన్.